రుపాకి నాగరాజు పిడిఎస్యు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని ఈ రోజు ఖమ్మం పిడిఎస్యు ఖమ్మం జిల్లా కార్యవర్గం ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రెస్ మీట్ ను నిర్వహించబోతున్నాం ఈ ప్రెస్ మీట్ కు హాజరైనటువంటి మీడియా మిత్రులకు పిడిఎస్యు తెలంగాణ రాష్ట్ర కార్యవర్గం పక్షాన విప్లవాది వందనలు తెలియజేస్తున్నాం ఈ రోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ను నిర్వహించడానికి ప్రధాన ఉద్దేశం మొన్న ఇక్కడ ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో అమ్మాయి చనిపోవడం జరిగింది ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది దాని మూలంగా ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం అంటే ఈ యొక్క ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి శ్రీ చైతన్య జూనియర్ కళాశాల ఏదైతుందో ఆ కళాశాలలో అమ్మాయిలు అది ఈ విద్యార్థులు చనిపోవడం ఇది ఫస్ట్ కాదు ఇది లాస్ట్ కాదు అనేక గత సంవత్సరాల నుంచి కూడా సంవత్సరానికి దాదాపు ముగ్గురు నలుగురు లేదా ఇలా వర్ష క్రమంలో చనిపోతున్నప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి విద్యా ఉన్నత అధికారులు కావచ్చు అదేవిధంగా ఇంటర్మీడియట్ బోర్డు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఒక పక్క కొనసాగుతా ఉంది ఈ యొక్క కార్పొరేట్ విద్యా వ్యవస్థలో విద్యార్థులను అనేక రకాలుగా చిత్రహింసలకు గురి చేసి ర్యాంకుల పేరుతోటి అదే విధంగా ర్యాంకులు రావాలని చెప్పేసి ర్యాంకుల పేరుతోటి అనేక రకాలుగా విద్యార్థులను మానసికంగా శారీరకంగా ఇబ్బందులు గురి చేస్తూ ఆ ఇబ్బందులు తలలేక ఈరోజు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం పట్టించుకున్నటువంటి పరిస్థితి కూడా కొనసాగుతా ఉంది దీని మూలంగానే అనేక మంది విద్యార్థులు ఆత్మహత్యలు చనిపోతున్నటువంటి పరిస్థితి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది ప్రధాన ప్రధానంగా ఖమ్మం జిల్లా కేంద్రంలో చూసుకుంటే ఈ యొక్క ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి శ్రీచైతన్య జూనియర్ కళాశాలని యాజమాన్యం ఎవరైతే ఉన్నారో శ్రీధర్ ఎవరైతే ఉన్నారో అతని పైన తక్షణమే ఆ కేసు నమోదు చేసి అతన్ని కఠినంగా శిక్షించాల్సిన పిడిఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అంటే ఒక ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఈ ప్రాంతంలో గిరిజన ప్రజలు గిరిజన గిరిజన విద్యార్థులు ఎక్కువగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది ఇలాంటి పరిస్థితుల్లో విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గరికి శ్రీ చైతన్య నారాయణ లాంటి కళాశాలలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పిల్లల దగ్గర పిల్ల పేరెంట్స్ దగ్గరికి వెళ్లి గాల వేస్తూ ఫీజులు ఫీజుల వివరాలు తెలియజేస్తూ అంటే ఆగస్ట్ సెప్టెంబర్ లో తీసుకుంటే ఒక రకమైనటువంటి ఫీజు అక్టోబర్ లో అడ్మిషన్ తీసుకుంటే ఒక రకమైన ఫీజు డిసెంబర్ అదే విధంగా మార్చి ఏప్రిల్ జూన్ నాటికి వచ్చే వారికి లక్ష ఎనభై వేల రూపాయలు ఈ రోజు ముక్కు బిండి వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది అయినప్పటికీ కూడా విద్యను సంపూర్ణంగా అందించలేనటువంటి పరిస్థితి ఒక పక్క కొనసాగుతా ఉంది దాంట్లో సరైనటువంటి నాణ్యమైనటువంటి భోజనాలు అందించకుండా ఈ రోజు నిర్బంధ విద్యను బోధిస్తున్నటువంటి పరిస్థితి అంటే ఒక హాస్టల్ వాతావరణాన్ని చూసుకుంటే జైలు కల్పిస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది ఎందుకంటే ఈ రోజు ఒక విద్యార్థిని కలవడానికి తల్లిదండ్రులు వచ్చినా కూడా వాళ్ళ తల్లిదండ్రులను కూడా కలవనియకుండా ఈ రోజు విద్యను మేము అభ్యసి చెప్తున్నాం అని చెప్పేసి చెప్తూ పేరెంట్స్ కూడా వెయిటింగ్ చేపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అదే విధంగా ఈ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఐపీఎల్ అని చెప్పేసి సూపర్ సిక్స్టీ అని చెప్పేసి సిఓ అని చెప్పేసి తరితర కోర్సుల పేరుతోటి ఫీజులు వసూలు చేస్తున్నారే తప్ప తమ ర్యాంకుల కోసం ఈరోజు విద్యార్థులను పిల్లల్ని ఇబ్బంది పెట్టుకుంటూ వాళ్ళ ఆత్మహత్యలకు కారణ కారణ ప్రత్యక్షంగా కారణమవుతున్నటువంటి ఈ విద్యా సంస్థల పైన చర్యలు తీసుకోవాలి ప్రధానంగా ఈ ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఉందో దాన్ని మొత్తానికి రద్దు చేసి రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకొని ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా సంస్థలు మొత్తం రద్దు చేసి ఆ విద్యని కామన్ విద్యా విధానంలో తీసుకురావాలని చెప్పేసి సి సందర్భంగా పీడీఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాబట్టి ఇంతమంది విద్యార్థులు చనిపోతున్నట్టు చనిపోతున్నప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి పట్టించుకోలేదు ఈ రోజు కేంద్ర రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రధానంగా ఈ రోజు మేము విద్యకు అందిస్తామని చెప్పేసి కార్పొరేట్ విద్యను కూడా మేము ఇక్కడ తీసేస్తామని చెప్పేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వాలు దాన్ని తొలగించకుండా ఈ రోజు కార్పొరేట్ విద్యా వ్యవస్థకు రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానించుకుంటూ ఈ రోజు విచ్చలవిడిగా ప్రజలు పెంచుకోవడానికి కూడా అవకాశాలు కల్పించుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి ఒక అదే అదేవిధంగా జిల్లాలలో చూసుకుంటే ఆ జిల్లాలలో ఉన్నటువంటి స్థానిక పార్టీలు ఏవైతున్నాయో రాజకీయ పార్టీలు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు మినిస్టర్లు కావచ్చు వాళ్ళ అనుసంధానలోనే ఈ యొక్క కాలేజీలు నడుస్తున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం ఏ విషయం జరిగినా కూడా విద్యార్థి సంఘాలుగా మేము అక్కడికి వెళ్ళిపోతే ఏదైనా నిరసన గాని ఒక ప్రజాస్వామిక వాతావరణంగా మేము ఒక నిరసన తెలియజేస్తే ఈ రోజు పోలీసులు అక్రమంగా వచ్చి అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మన ముందు కనప కనపడతా ఉంది అదే విధంగా నిన్న ఇదే ఖమ్మం జిల్లా కేంద్రంలో పిడిఎస్ ఖమ్మం జిల్లా కార్యవర్గ ఆధ్వర్యంలో నిరసన తెలియజేస్తే దానికి ప్రత్యేకించి ఖమ్మం జిల్లా కేంద్రంగా జరుగుతున్నటువంటి కార్పొరేటు సంస్థగా ఉన్నటువంటి శ్రీ చైతన్య దాని యాజమాన్య మల్లంపాటి శ్రీధర్ ఈయన నాయకత్వంలో ఇక్కడ కాలేజీ ఏర్పడిన తర్వాత ఇవి అంచెలంచెలుగా వివిధ జిల్లాలకు ఎగబాకి ఒక కార్పొరేట్ శక్తాన్ని వాళ్ళు తయారు చేసుకున్నారు అయితే విద్యను వ్యాపారం చేయటమే నేరం విద్యను వ్యాపారం చేయటం నేరమైనటువంటి దగ్గర రెండు వేల తొమ్మిది విద్యాకు చట్టం ప్రకారం విద్యను ఒక సొసైటీ ద్వారా ఆ సొసైటీలో ఉన్నటువంటి వాళ్ళందరూ విద్యను విద్యలో వ్యాపారం చేసేటువంటి విద్యా సంస్థలు కొన్ని నామ్స్ ఇస్తాయి ఏమని అంటే ఎనభై శాతం ఆ విద్యకు ఎవరైతే చదువుకునే విద్యార్థులు కట్టేట ఫీజుల్లో ఎనభై శాతం ఫీజులను ఆ విద్య యొక్క వ్యవస్థను డెవలప్ చేసుకోవడానికి విద్యార్థులకు సాగినటువంటి అవకాశాలు కల్పించడానికి ఉపయోగించి మిగతా ఇరవై శాతం వాటి శాలరీలు ఆ విద్యార్థులను దాన్ని దాన్ని ఎవరైతే మేనేజ్మెంట్ వాళ్ళు ఉపయోగించుకోవడానికి ఉపయోగించుకోవాలని చెప్పేసి రెండు వేల తొమ్మిది విద్యాకు చట్టం చాలా స్పష్టంగా స్పష్టం చేసింది కానీ ఈ రోజు నాటి రెండు వేల తొమ్మిది విద్యాకు చట్టం ఏర్పడి రెండు వేల పది ఏప్రిల్ ఫస్ట్ నుంచి దాని అమల్లోకి వచ్చిన తర్వాత మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా కేంద్రంగా ఏర్పడినటువంటి శ్రీ చైతన్య కాలేజీలు మొత్తం కూడా అవి ఇష్టానుసారం ఫీజులు వసూలు చేస్తున్నాయి గవర్నమెంట్తో గవర్నమెంట్ నామ్స్తో ఎటువంటి సంబంధం లేకుండా ముందస్తుగా అడ్మిషన్ చేస్తున్నాయి ఒక ఎత్తు అయితే వాళ్ళ ర్యాంకుల కోసం వాళ్ళ విద్యా సంస్థల సుస్థిరపరచుకోవడం కోసం వాళ్ళ సంస్థను రాష్ట్రంలో నెంబర్ వన్ గా నిలబెట్టడం కోసం ముడి సరుకుగా పేద మధ్య తరగతిలో ఉన్నటువంటి విద్యార్థులు అంటే చదువుకునేటువంటి దాంట్లో కొంచెం మిలిటీ కలిగినటువంటి విద్యార్థులు ఏవైతే వాళ్ళకు గాలం వేసి తీసుకొచ్చి మానసిక ఒత్తిడి పెట్టి ఒక స్వేచ్ఛయుత వాతావరణంలో చదువుకున్నటువంటి విద్యార్థులను ఒక గదిలో బంధించి ఆ ఇబ్బందులు గురించి చేయడం వల్ల వాళ్ళు చనిపోతున్నారు దీని మీద సమగ్ర విచారణ జరపాలని తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది అంతేకాదు ఇప్పుడు కార్పొరేట్ వ్యవస్థకు పక్కవ పెడితే ఈ కార్పొరేట్ వ్యవస్థకు విద్యార్థులు పోవటానికి కారణాలు ఏంటని ఆలోచిస్తే అసలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు మొత్తం ఓవరాల్ గా కేంద్రం ఉన్నటువంటి విద్య కేంద్ర ప్రభుత్వం కావచ్చు విద్యకు అధికమైనటువంటి నిధులు కేటాయించకపోవటం విద్యకు సరైనటువంటి నిధులు కేటాయించి ప్రభుత్వ విద్యా సంస్థలు బలోపేతం చేస్తే ఈరోజు విద్యార్థులందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు అనేక మంది ఐఏఎస్ ఉన్నారు ఐపీఎస్ ఉన్నారు అనేక మంది ఈ రోజు పరిపాలన ఉన్నటువంటి చాలా మంది మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ప్రభుత్వ సంస్థలో చదువుకున్న వారి అత్యధికంగా ఉన్నారు వారందరూ ప్రభుత్వ స్కూల్లో చదువుకొని ఈరోజు ఉన్నత స్థానంలో ఎట్లా ఉండగలిగారు అంటే ఆనాడు ప్రైవేట్ సెక్టార్ లేదు ప్రభుత్వ సెక్టార్ ఒకటే ఉన్నది కాబట్టి ప్రభుత్వ విద్యా విధానం మంచి తరహాలో అందింది కాబట్టి నడుస్తుంది ఇప్పుడు కూడా మనం అనేది ఏంటంటే ప్రభుత్వ విద్యాలయాలకు సరైనటువంటి నిధులు కేటాయించకుండా టీచర్ పోస్ట్ భర్తీ చేయకుండా లెక్చరర్ పోస్ట్ భర్తీ చేయకుండా కనీసం ఒక ఇంటర్మీడియట్ కాలేజీలో ఎంపీసీ పిల్లలకు ఒక ల్యాబొరేటరీ లేకపోవటం కెమిస్ట్రీ పిల్లలకు కెమిస్ట్రీ ల్యాబ్ లేకపోవటం ఇటువంటి ఎటువంటి సౌకర్యాలు లేకపోవటం తోటి విద్యార్థి తల్లిదండ్రులు లేవాల్సి ఇస్తున్నట్టే పదివేలు పోయినా నా బిడ్డకు మంచి బంగారు భవిష్యత్తు రావాలని చెప్పి తీసుకోబోయే ప్రైవేట్ కాలేజ్ చేపించే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇది దీనికి మూలం దీనికి కారణం దాహం పోసేది దీనికి మొత్తం కూడా తీర్చేటువంటి పరిస్థితి తీర్చాల్సిన పరిస్థితి కూడా ప్రభుత్వాల మీద ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంటే మనం ఈ రోజు మాట్లాడుకున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎవరూ అడగలే వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలో చాలా క్లియర్ గా మేము విద్యకు పదిహేను శాతం నిధులు కేటాయిస్తాం విద్యకు మేము పదిహేను శాతం నిధులు కేటాయిస్తాం అంతేకాదు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గురుకులాలకు పక్కా భవనాలు మేము నిర్మిస్తాం గత ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చినటువంటి జేఎన్ టూ కాలేజీలు కావచ్చు నర్సింగ్ కాలేజీలు కావచ్చు ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు ఈ కాలేజీలకు సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి అన్నిటికి కూడా మేము పక్కా భవనాలు నిర్మిస్తాం వారికి సంబంధించిన అన్ని లాబోరేటరీకి సంబంధించిన అన్ని సౌకర్యాలు మేము కల్పిస్తాం అని వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళు చెప్పారు అదే కాదు దానికి తోడు వాళ్ళు చెప్పినటువంటి విషయం మరొకటి ప్రతి విద్యార్థికి మేము పదవ తరగతి విద్యార్థికి మేము పన్నెండు వేల రూపాయలు ఇస్తాం డిగ్రీ చదువుకునే విద్యార్థికి పదిహేను వేలు ఇస్తాం పీజీ చదువుకునే విద్యార్థికి మేము ఇరవై వేలు ఇస్తాం పిహెచ్డి స్కాలర్ల వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు మేము ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు మనం అడగలే వాళ్ళు వెనకాల మేనిఫెస్టో పెట్టారు కానీ ఈ రోజు హామీలు పక్క పోయినాయి కనీసం గతం నుంచి ఇప్పటి వరకు వచ్చేటువంటి స్కాలర్షిప్లు ఇచ్చే పరిస్థితి పద్నాలుగు నెలల కాలంలో ఒక్క విద్యార్థికి గానీ ఒక్క హాస్టల్ గానీ ఎవరికి కూడా ఒక్క రూపాయి ప్రభుత్వం కేటాయించలేదు ఒక్క రూపాయి ఇవ్వలేదు ఇవ్వకపోగా వీళ్ళు ఏం చెప్పారు మీ మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచామని చెప్పేసి ప్రతి హాస్టల్లో వీళ్ళు ఉత్సవాలు జరిపించాలి వాళ్ళ మంత్రులు బయలు ఎమ్మెల్యేలు బయలు అధికారులు కింద మీద మొత్తం చేశారు కానీ ఆ ఉత్సవాలు చేయడానికి వార్డన్లు వాళ్ళ చేతి నుంచి వాళ్ళ జేబుల నుంచి డబ్బులు పెట్టుకుంటే ఆ డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు ఈరోజు ఒక్క రూపాయి పెంచడం అన్నారు పెంచింది కాగితాల్లో ఉంది తప్ప అమ్మల్లో ఒక్క హాస్టల్ విద్యార్థి కూడా ఈ కాస్మటిక్ ఛార్జీలు పర్లేదు ఒక్క మెస్ బిల్లు కూడా ఒక విద్యార్థికి పర్లేదు ఒక్క స్కాలర్షిప్ ఒక విద్యార్థికి రాలేదు రియంబర్స్మెంట్ రాలేదు అంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తాంది మూసి మూసే ప్రక్షాళన మేము అడిగామా మేము మూసి ప్రక్షాళన మేము అడగలేదే కానీ మీరు చెప్పారు ఎన్నికల మేనిఫెస్టోలో మాకు డబ్బులు ఇస్తామని మా స్కాలర్షిప్లు ఇస్తామని విద్యకు పెద్దపీట వేస్తామని మీరు చెప్పారు మీరు పెద్దపీట వేయకపోగా మీరు అంటున్నారు ఎన్నికల మేనిఫెస్టో మీరు పెట్టారు పదిహేను శాతం నిధులు కేటాయిస్తామని ఎన్నికల మేనిఫెస్టో పెట్టిన పదిహేను శాతం మీరు కేటాయించలేదు కానీ మన పక్క జిల్లాలో ఉన్న మన రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి మన సౌత్ లో ఉన్నటువంటి రాష్ట్రంలో కేరళలో పదహారు శాతం నిధులు కేటాయించారు అసలు బీహార్ లో చాలా వెనుకపోయినటువంటి రాష్ట్రంగా ఉన్నటువంటి బీహార్ లో పద్దెనిమిది పాయింట్ నాలుగు శాతం నిధులు కేటాయించారు విద్యారంగానికి అంతేకాదు తమిళనాడులో ఆ పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం కేటాయించారు ఇట్లా మిగతా రాష్ట్రాల్లో అంటే మిగతా రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో పోయినసారి ఏడు పాయింట్ మూడు శాతం నిధులు కేటాయించారు ఏడు పాయింట్ మూడు శాతం అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టీచర్లకు ఇచ్చే జీతాలు కూడా జరుపు వాళ్ళకి ఇచ్చే జీతాలకు సరిపోయి ఆరు నెలల జీతాలు ఇవ్వడానికి సరిపోయినట్టు నిధులు కేటాయించి వీళ్ళు ఎక్కడ బిల్డింగ్లు కడతారు వీళ్ళు ఎట్లా స్కాలర్షిప్ ఇస్తారు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రోజు పెండింగ్ లో ఉన్నాయి రిఎంబర్స్మెంట్ అంతేకాదు ఈరోజు టీచర్లకు సంబంధించినటువంటి దాంట్లో టీచర్ ఎమ్మెల్సీలు వచ్చినాయని చెప్పేసి మొన్న చెప్తున్నారు మేము మీకు సంబంధించిన అన్ని కూడా ఇచ్చేస్తాము మేము మెడికల్ బిల్లులు మొత్తం మీకు కవర్ చేస్తాము అన్ని క్లియర్ చేస్తామని చెప్పేసి అన్నారు మెడికల్ బిల్లులు వాళ్ళు అడగట్లే వాళ్ళు అడిగేది ఏంటి ఇంక్రిమెంట్ అడగ పిఎఫ్ నాలుగో స్థాయి లు ఉన్నాయి ఇంతవరకు అమలు చేయలే వాటిని స్కాలర్షిప్ స్కాలర్షిప్లు ఇవ్వమంటున్నారు పాపం ఉపాధ్యాయుడు కూడా విద్యార్థి స్కాలర్షిప్లు ఇవ్వమంటారు మేము విద్యాలయాల్లో మీ పాఠాలు చెప్పేటప్పుడు విద్యార్థుల పైన ప్రచలుడి పడిపోయే పడి విద్యార్థులు తలకాయలు పగులుతున్నాయి నా పేరు మస్తాన్ పిడిఎస్ఈ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిని తెలంగాణ రాష్ట్ర కమిటీల పిలుపులో భాగంగా ఈరోజు ఖమ్మం జిల్లా సిపిఎంఎల్ ఎమ్మెల్యే కసి పార్టీ కార్యాలయంలో పిడిఎస్ఈ ప్రెస్ మీట్ నిర్వహించుకోవడం జరిగింది మీడియా మిత్రులకి వచ్చినందుకు అభినందన తెలియజేస్తూ ముందుగా ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా ప్రతి సంవత్సరం కూడా ఇద్దరు లేదా ముగ్గురు విద్యా సంస్థలు ఎక్కడైతే ఉన్నాయో ఆ విద్యా సంస్థలలో ఫీజులు కట్టలేక అక్కడున్న యజమాన్యం అక్కడున్న ఉపాధ్యాయులు కావచ్చు అందులో ఉన్న వార్డెన్స్ కావచ్చు ఒత్తిడి తీసుకొచ్చి విద్యార్థులను ఎండలో నిలబెట్టి రోజు విద్యార్థుల దగ్గర నుంచి విద్యార్థుల తల్లి దగ్గర నుంచి ఫీజులు వసూలు చేసిన పరిస్థితి ఈ ఖమ్మం జిల్లాలో కనపడతా ఉంది అప్పటికి పిడిఎస్ విద్యార్థి సంఘంగా మేము అనేక మార్లు కలెక్టర్ను కలిసినాం అనేక మార్లు విద్యా విద్యాశాఖ అధికారి రవిబాబును కలిసినాం మేము చర్యలు తీసుకుంటాం అన్న తప్ప మేము ఇచ్చిన వినత పత్రాలను కూడా పక్కకేసిన పరిస్థితి ఈ ఖమ్మం జిల్లాలో కనపడతా ఉంది ఇక్కడ ఉన్న ముగ్గురు మంత్రులను కూడా బట్టి విక్రమాకృ కావచ్చు తుమ్మల నాగేశ్వరరావు గారిని కావచ్చు ఒంగిలే శ్రీనివాసరెడ్డి కూడా ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థను రద్దు చేయండి ఏదైతే ఖమ్మం జిల్లాలో నారాయణ కావచ్చు ఏదైతే ఎస్ఆర్ ఉన్నాయో ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు రద్దు చేసి విద్యార్థుల ప్రాణాలను కాపాడండి ప్రభుత్వ విద్యా సంస్థలను బలపేతం చేయాలని చెప్పి మేము ఆనాడు కూడా వినతి పత్రాల ద్వారా ధర్నాల ద్వారా కూడా నిరూపించడం కానీ ఇక్కడున్న మంత్రులు ఎవరైతే ఉన్నారో ఈ కార్పొరేట్ విద్యా సంస్థలకి శ్రీధరికే కొమ్ముగాసిన పరిస్థితి ఈ ఖమ్మం జిల్లాలో కనపడతా ఉంది నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేట్ విద్యా సంస్థల విద్యార్థుల ప్రాణాలను పోతా ఉంటే ఆ విద్యార్థుల ప్రాణాలకి న్యాయ విశారణ జరిపించాలని చెప్పి నిన్న స్టేట్ కాల్ ఇస్తే నిన్న మేము శాంతియుతంగా శ్రీ చైతన్య విద్యా సంస్థల ముందు ధర్నా చేస్తుంటే అక్కడున్న యజమాన్యం కావాలనే పోలీసులనే అడ్డం పెట్టుకొని మమ్మల్ని అరెస్ట్ చేపించి ఏలా పెట్టిన పరిస్థితి నిన్న కనపడతా ఉంది అంటే పీడీఎస్ విద్యార్థి సంఘాలను వ్యక్తులుగా మీరు అరెస్ట్ చేయొచ్చు కానీ విద్యార్థి ఉద్యమాన్ని ఆపలేరు అని చెప్పి సందర్భంగా కార్పొరేట్ విద్యా సంస్థల యజమానికు మేము తెలియజేస్తా ఉన్నాం మీరు ఫీజులు దోపిన అరి ఫీజులు అధిక ఫీజులు తీసుకుంటూ ఈ రోజు విద్యార్థులు ప్రాణాలు తీస్తారు ఇంకెంతమంది విద్యార్థులు ప్రాణాలు తీస్తారని చెప్పి ఈ సందర్భంగా స్త్రీ విద్య అదే విధంగా స్త్రీధర్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఇప్పటికైనా ఈ జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు కావచ్చు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు ఇప్పటికైనా మీరు ఆలోచించి ఈ కార్పొరేట్ విద్యా సంస్థ స్త్రీ చైతన్య విద్యా సంస్థను రద్దు చేయాలని చెప్పి వాటిని ఇప్పుడు ఖమ్మం జిల్లాలో చూసుకుంటే ఆ మెయిన్ క్యాంపస్ పక్కనే ఒక బిల్డింగ్ కొత్త బిల్డింగ్ కట్టారు ఆ బిల్డింగ్ లో కూడా పైన వర్క్ జరుగుతుంది మధ్యలో విద్యార్థులు ఉన్నారు కింద వర్క్ జరుగుతూ ఉంది విద్యార్థులు ఎట్లా చదువుకుంటారు ర్యాంకుల కోసం ఇరుకరుకుడు గదులో పెట్టి ఈ రోజు మీరు చదివిస్తా ఉన్నారు ఫుడ్ మంచి పెట్టరు ఫీజులు ఎక్కువ తీసుకుంటా ఉన్నారు తల్లిదండ్రులు వస్తే తల్లిదండ్రులని కలవనేరు ఒక రోజు రెండు రోజులు ఫీజులు లేట్ అయితే తల్లిదండ్రులు ఫోన్ చేసి ఒత్తిడి తీసుకొస్తే వాళ్ళ అప్పులు తీసుకొచ్చి కట్టిన కూడా ఒక వెయ్యి రెండు వేల మూడు వేల తక్కువ ఉన్న కూడా విద్యార్థి తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఈ ఖమ్మం జిల్లాలో కనపడతా ఉంది అక్కడ ఉన్న ప్రిన్సిపాల్స్ కావచ్చు విద్యార్థుల్ని టెన్త్ క్లాస్ విద్యార్థుల్ని ఇక్కడ మమతా రోడ్ లో ఉన్న స్కూల్లో ఇద్దరు ముగ్గురు విద్యార్థులను ఎండలో నిలబెట్టిన పరిస్థితి ఈ ఖమ్మం జిల్లాలో కనపడతా ఉంది అప్పటికి కూడా మేము శ్రీధర్ ఫోన్ చేశాం ఆయన కూడా ఆయన ఏమి పట్టించుకునే పరిస్థితి అక్కడ యజమాన్యం చేస్తూ ఉంది అంటే విద్యార్థులు ప్రాణాలు తీస్తారు తప్ప మీకు కావాల్సింది ఏంది డబ్బు విద్యార్థులు ర్యాంకులు కాదు ర్యాంకులతో పాటు డబ్బులు కావాలి అంటే విద్యార్థుల పోయినా ఎంతమంది విద్యార్థులు చచ్చిపోయినా కూడా ఏం లేదని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం నిన్న జరిగిన ఘటన ఏదైతే ఉందో మొన్న యోగనందిని ఆత్మహత్య అయితే ఇది ప్రైవేటు ఏదైతే శ్రీధరు శ్రీచైతన్ యజమాన్య హత్య అని చెప్పి ఈ సందర్భంగా మేము వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం ఎనిమిది లక్షలు మీరు ఇస్తారు మూడు లక్షలు ఇస్తారు ఒక్కొక్క విద్యార్థి చచ్చిపోతే ఎవరికి కావాలి డబ్బులు విద్యార్థులు ప్రాణాలు తీసుకురండి మీరు ఎందుకు ఒత్తిడి తీసుకొస్తున్నారు వాళ్ళు చదువుకుంటారు కదా గవర్నమెంట్తో కదా మీరు కోట్లాడాలి అని చెప్పి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం మీరు ఎన్ని అక్రమంగా అరెస్టులు చేపించినా కేసులు పెట్టించినా విద్యార్థి సంఘం భయపడదు రెడ్డి ఇచ్చిన స్ఫూర్తితోనే శ్రీపాద శ్రీపాదశ్రీ ఇచ్చిన స్ఫూర్తితోనే అమరవీరుల స్ఫూర్తితోనే మేము ఉద్యమాలు కొనసాగిస్తాం రేపటి నుంచి శ్రీ చైతన్య విద్యా సంస్థలు రద్దయ్యేంత వరకు కూడా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం ఇప్పటికైనా ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచించి కార్పొరేట్ విద్యా సంస్థ శ్రీ చైతన్య విద్యా సంస్థలు రద్దు చేయకపోతే మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తాం దాంట్లో బాగానే ఈరోజు గురుకులాలలో కూడా అనేక మంది విద్యార్థులు గురుకులాలలో చదువుకుంటా ఉంటే వాళ్ళకి సొంత భవనాలు లేక ఫుడ్ మంచి లేక అనేక ఇబ్బందులు పడతా ఉన్నా కూడా వాటర్ సౌకర్యం లేక కూడా ఇబ్బంది పడతా ఉంటే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే మీరు ఎన్నికల ముందు హామీలు ఇస్తారు హామీలను కూడా ఒక్కడు కూడా నిర్వహించారా ఇదేనా మీ ప్రభుత్వం చేసేది అని చెప్పే సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం హాస్టల్లో విద్యార్థులు చదువుకుంటా అంటే హాస్టల్ విద్యార్థులు కనీసానికి సౌకర్యాలు లేడీస్ చదువుకుంటాను గురుకులాలు కావచ్చు హాస్టళ్లలో బాత్రూమ్స్ లేక అనేక ఇబ్బందులు పడతా ఉన్నా కూడా అక్కడ ఉన్న ఆర్సీఓలు కూడా పట్టించుకోని పరిస్థితి ఈ జిల్లాలో కనపడతా ఉంది ఉమ్మడి జిల్లాలో నామక వాస్తు మన దాకా మేము విద్యార్థి సంఘాలుగా మేము హాస్టళ్లలోకి పోయాం ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా హాస్టల్లో గురుకులాల్లో పోతే అసలు గురుకులాలలో ఒక్కొక్క గదులలో విద్యార్థులు రెండు వందల మూడు వందల మంది విద్యార్థులు అందులోనే చదువుకుంటారు అందులోనే పడుకుంటారు అందులోనే తినే కాడ కూడా రేగుల సెట్ల కింద కూడా మొత్తం ఈగలతో బుర్ధమయంగా మారిన పరిస్థితి కనపడతా ఉంది బొమ్మ కాలేజీ గురుకులంలో విద్యార్థులు తాళాలు వేసిన పరిస్థితి మాకు రెండు కట్టట్లేదు అని చెప్పి తాళ వేసిన పరిస్థితి బొమ్మ కాలేజీలో కనపడతా ఉంది అంటే మీరు ఈ డబ్బులు మొత్తం ఏం చేస్తున్నారు ఎలక్షన్ల వైపు పెడుతున్నారా అని చెప్పి ఈ సందర్భంగా మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వం అడుగుతా ఉన్నాం ఈ సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తాం ఈ కార్పొరేటివ్ శ్రీ చైతన్య విద్యా సంస్థలను రద్దు చేసేంత వరకు ఈ శ్రీ చైతన్య ఒకటే కాదు ఎస్ఆర్ లో కూడా విద్యార్థి ఈ మధ్య కాలంలో విద్యార్థి చనిపోయారు ఈ విద్యార్థుల మీద ప్రభుత్వం తక్షణ స్పందించి న్యాయ విచారణ జరిపించాలి ఆ కుటుంబాలకు న్యాయం చేయాలి ఆ కుటుంబంలో విద్యార్థులకి నష్టపరిహారం కాకుండా ఒక కుటుంబంలో ప్రభుత్వం ఉద్యోగం కల్పించాలని చెప్పి సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం うん。Like